గుంటూరు జిల్లా తురకపాలెంలో పరిస్థితి అదుపులోకి వచ్చిందని జీజీహెచ్ సూపరింటెండెంట్ యశస్వి రమణ తెలిపారు. మెలియాయిడోసిస్ లక్షణాలతో జీజీహెచ్కు వచ్చిన ఇద్దరు కోలుకోవడంతో డిశ్చార్జ్ చేస్తున్నట్లు వెల్లడించారు. మరికొందరు అనుమానితులకు సంబంధించి నివేదికలు రావాల్సి ఉందన్నారు. బురద నేలలు, పాడి పశువుల వద్ద పనిచేసేవారు ఏవైనా అనారోగ్యకర లక్షణాలు కనిపిస్తే వెంటనే జీజీహెచ్కు రావాలని సూచించారు. తురకపాలెంలో అనారోగ్య పరిస్థితులను పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని పరిశోధన చేస్తామన్నారు.
ఉన్నారు ఇప్పుడు దాంట్లో ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు 12 ఏళ్ల లోపు పిల్లలేను. వాళ్ళిద్దరు కూడా టోటల్ గా మెలియాయిడోసిస్ లక్షణాలతో ఇక్కడికి వచ్చారు. వాళ్ళిద్దరికి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు డిశ్చార్జ్ కూడా చేస్తున్నాం. ఇంకొకళ్ళు ఎలీషా అనే పేషెంట్ మన దగ్గర చాలా రోజుల నుంచి అడ్మిట్ అయి ఉన్నాడు ఇదే లక్షణాలతో. ఒక్కడే మనకి ఆరుగురులో పాజిటివ్ వచ్చిన పేషెంట్. మెరాపెనెమ్ అనే ఒక యాంటీబయాటిక్ పెట్టాము. ఇప్పుడు అతను కోలుకుంటున్నాడు. అతనికి కొంత టైం పడుతుంది డిశ్చార్జ్ కి. అందరూ సేఫ్ గా ఉన్నారు, స్టేబుల్ గా ఉన్నారు. ఒకరి నుంచి ఒకరికి రాదు. ఇప్పుడు మన కోవిడ్ లాగా అప్పుడు భయపడ్డాం, ఇప్పుడు అట్లా అక్కర్లేదు. పాడి పరిశ్రమ చేసేటప్పుడు ఆ గేదెలను కానీ ఆ పరిసరాలు కానీ చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ డ్రైనేజ్ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. టోటల్ గా సిచ్యువేషన్ తురకపాలెంలో బాగా కంట్రోల్లో ఉంది, ఇంక ఇబ్బంది ఏం లేదు. యాక్చువల్గా అయితే చంద్రబాబు నాయుడు గారు మీరు మిగతా విలేజెస్ లో ఇలాంటి ఏమైనా కేసులు వస్తే ఇమీడియట్ గా వాళ్ళని పికప్ చేసి ప్రాణాంతకం కాకుండా చూడమని చెప్పారు.